వ్యర్థమైన దాని యందు మనస్సు పెట్టకయు. హల్లెలూయా. ఈ భూమి మీద దేవుడు అంటున్నాడు, ప్రతీది కూడా వ్యర్థమైందేనంట. ఈ భూమి మీద ఉన్నటువంటివన్నీ కూడా వ్యర్థమైనవేనట. అయితే ఇక్కడ రాయబడిన మాట ఏంటిది అంటే, ప్రసంగి గ్రంథములో ప్రసంగి ఒక మాట అంటాడు. మొదటి ప్రసంగి గ్రంథము పద్నాలుగో వచనము. ప్రసంగి గ్రంథం ఒకటో అధ్యాయం పద్నాలుగో వచనం. ప్రసంగి గ్రంథం ఒకటో అధ్యాయం పద్నాలుగో వచనం.
సూర్యుని క్రింద జరుగుచున్న
సూర్యుని క్రింద జరుగుచున్న క్రియలన్నింటిని నేను చూచితిని, అవి అన్నీయు వ్యర్థములే.
క్రియలన్నిటిని నేను చూచితిని, అవి అన్నీయు వ్యర్థములే.
హల్లెలూయా. ఆ అవి ఒకడు గాలికి ప్రయాసపడినట్టున్నవి. హల్లెలూయా. ప్రసంగి అంటున్నాడు, ఏమని అంటున్నాడంటే, భూమి మీద ఉన్నటువంటి ప్రతి మనిషి ప్రయాసపడుతూ ఉన్నాడు. ఆయననంట భూమి మీద, భూమి కింద, సూర్యుని క్రింద ఉన్నటువంటివన్నిటినీ చూస్తూ ఉన్నాడంట. అయితే దానిలో ఏది కూడా పనికొచ్చే దాని లెక్క కనిపించలేదంట ప్రసంగికి. ఏది కూడా పనికొచ్చే విధంగా కనిపించలేదంట. ఏది కూడా ఆయనకు లాభకరమైనదిగా మార్చట మార్చబడేటట్లుగా కనబడలేదంట. అయితే ఆయన చూసినవన్నీ కూడా వ్యర్థము, వ్యర్థము, వ్యర్థము అంటున్నాడు ఆయన. హల్లెలూయా. ఆయన ఏవేవైతే ఆ సూర్యుని క్రింద ఏవైతే ఉన్నాయని కనుగొంటూ ఉన్నాడో అవన్నీ కూడా వ్యర్థమైనవిగా ఎంచుతూ ఉన్నాడు ఆయన. పనికొచ్చే వాటిగా ఎంచట్లేదు ఆయన.